kumbarasi వారి గురించి ఇంతవరకు ఎవ్వరూ కూడా చెప్పని తొమ్మిది పచ్చి నిజాలను ఈ వీడియోలో చెప్పటం అనేది జరుగుతుంది. కాబట్టి kumbarasi వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే పనులన్నీ కూడా కాసేపు పక్కన పెట్టి మీ గురించినటువంటి ఆసక్తికరమైనటువంటి తొమ్మిది విషయాలు ఏంటనేది వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి. ఎందుకు అనంటే ఆ విషయాలను విని మీరే ఆశ్చర్యపోవటము, అలాగే దానిలో మార్పులు చేర్పులు చేసుకోవటం వలన మీ భవిష్యత్తుకు బంగారు బాట అవుతుంది. కాబట్టి పూర్తిగా విని ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. kumbarasi వారిది రాశి చక్రంలో పదకొండవ రాశి. వీరి రాశికి అధిపతి శని. అంటే శని భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది ఈ kumbarasi వారి మీద పుష్కలంగా ఉంటుంది. చాలా మంది శని అనగానే అంటే మా జీవితానికి శని ఉంది, మాకు సుఖం అనేది లేదు, మాకెప్పుడు సమస్యలు కష్టాలు అని చెప్పేసి ఎప్పుడు కూడా బాధపడుతూ ఉంటారు. కానీ అది చాలా పొరపాటండి. మీ రాశికి అధిపతి శని కాబట్టి శని భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది మీ మీద ఎప్పుడూ కూడా ఉండి చాలా వరకు కూడా మీ జీవిత పరంగా ఉన్నటువంటి కష్టాలను సమస్యలను తీసేసుకోగలుగుతున్నారని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే శని భగవానుడు ఏంటంటే చాలా వరకు కూడా సున్నితమైనటువంటి మనస్తత్వం కలిగినటువంటి వాడు. మంచికి మంచి, చెడుకు చెడు, అది శని భగవంతుడి లెక్క లెక్క అనమాట. అలాగే ఈ kumbarasi వారి మనస్తత్వం కూడా దాదాపుగా అలాగే ఉంటుందన్నమాట. వీరు కూడా అంతే, అంటే మంచికి ప్రాణం ఇస్తారు, చెడ్డ వాళ్ళకి వాళ్ళకు బుద్ధి చెప్పేదాకా వదిలిపెట్టరు అనమాట. ఏదైనా సరే మనసులో పెట్టుకుంటారు, పైకి చాలా కామ్గా ఉంటారండి. కానీ వారి లోపల మాత్రం పది మంది మనుషులు ఉంటారు, ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు. గుర్తుపెట్టుకోండి, kumbarasi వారిలో హైలైట్ పాయింట్ ఇదే, ఫస్ట్ పాయింట్. kumbarasi వారు పైకి కనిపించేది ఒకళ్ళే, కానీ వాళ్ళ లోపల వచ్చేటప్పటికి పది మంది మనుషులు దాక్కుని ఉంటారు. సమయాన్ని బట్టి సందర్భాన్ని బట్టి ఒక్కొక్క మనిషి బయటికి వస్తాడనమాట. కాబట్టి అది ఆ మనుషుల్ని చూసేదాకా ఎదుటి వాళ్ళకి వీళ్ళల్లో ఎంతమంది ఉన్నారా, ఇన్ని రకాలు ఉన్నారా, ఇన్ని ఆలోచనలు దాగి ఉన్నాయి అని చెప్పేసేసి ఎవ్వరికి అర్థం కాదనమాట. పైకి ఏంటంటే తామరాకు మీద నీటి బొట్టుల్లాగా కదలకుండా చెలించినట్లుగా మాటలు కూడా మనం కదిలిస్తేనే మాట్లాడతారు. చూడండి kumbarasi వాళ్ళను మీరు గమనించండి, మనం ఏదన్నా అడిగితేనే వాళ్ళ దగ్గర నుంచి సమాధానం వచ్చిద్ది, వాళ్ళంతటా వాళ్ళకు దాదాపుగా సమాధానం రాదు. పైకి చాలా సైలెంట్గా అట్లా ఉంటారు. కానీ వీళ్ళల్లో మనుషులు ఎప్పుడు బయ ఎప్పుడు బయటికి రావాలో ఆయా సందర్భాలను బట్టి బయటికి వస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి kumbarasi వారు ఒక్కరు కాదండి, ఆడవారు అవ్వచ్చు లేదా మగవారు అవ్వచ్చు, కానీ kumbarasiలో ఉన్నవారు వేలల్లో పది మంది దాగి ఉన్నారు. ఇది నెంబర్ వన్ పాయింట్. ఇక సెకండ్ పాయింట్ వచ్చేటప్పటికి ఏంటంటే kumbarasi వారు చాలా అందంగా ఉంటారనమాట. వీరి మనసు ఎంత అందంగా అయితే ఉంటుందో వీరి రూపం కూడా అంత అందంగా ఉంటుందన్నమాట. చాలా చక్కగా ఉంటారండి. ఆడవారు అవ్వచ్చు లేదా మగవారు అవ్వచ్చు, వీరి రూపం ఎలాగుంటుందంటే ఒక బంగారు ఛాయితోటి, పెద్ద పెద్ద కళ్ళతోటి, పొడవైనటువంటి జుట్టుతోటి. అంటే పొడవు అంటే ఈ రోజుల్లో జుట్టు పొడవు చాలా మందికి తక్కువగా ఉంటుందండి. కానీ వీరికి ఏంటంటే మీడియం సైజుగా జుట్టు కూడా బాగుంటుంది. వారి ముఖం ఎలా ఉంటుంది అంటే పాలు గారినట్లుగా చాలా బాగుంటుందండి. లక్ష్మీ కళ ఉట్టి పడుతుందన్నమాట. స్త్రీలు అలాగే చక్కగా ఉంటారు, అలాగే పురుషులు కూడా చాలా చక్కగా ఉంటారనమాట. వీరిని చూడంగానే ఎవరికైనా సరే కనురెప్ప కూడా తిప్పుకోలేనంత ఆ అందం అనేది వీరి సొంతమని చెప్పుకోవచ్చు అనమాట. ఎవరైనా సరే ఆకర్షితులు అవ్వాల్సిందే. ఇంత చక్కగా ఉన్నారేంటి, కుందనపు బొమ్మల్లాగున్నారని చెప్పేసేసి ఎవరైనా సరే వీరిని చూసి అనుకోవాల్సిందేనమాట. వంద మంది ఉన్నా సరే వంద మందిలో వీరు మాత్రం స్పెషల్గా కనిపిస్తారు. అది వీరి యొక్క అందం, గొప్పతనం అని చెప్పుకోవచ్చు అనమాట. అలాగే వీరి మనసు కూడా చాలా మంచిది. మనసు మంచితనం ఉన్నప్పుడే పైకి రూపం కూడా అంత చక్కగా ఉంటుందండి. ఏ మనిషికైనా గుర్తు పెట్టుకోండి, కుళ్ళు కుతంత్రాలతో వేగిపోయేటటువంటి మనిషి రూపం ఎలా ఉంటుందంటే ఆ రాక్షస కళ అనేది కనిపిస్తూ ఉంటుందన్నమాట. అలాంటి వారి దగ్గర లక్ష్మీ కళ కనిపించాలి అని అంటే వారి మనసు కూడా అంతే గొప్పదై ఉండాలి. అలా kumbarasi వారు రూపంలో కానివ్వండి, అలాగే గుణంలో కానివ్వండి చాలా మంచి గొప్ప అందగాళ్ళు అని చెప్పుకోవచ్చు. పెద్ద మనసు కలిగినటువంటి వారు అని కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఇలాగా స్త్రీలు పురుషులు కూడా చాలా చక్కగా ఉంటారు. విశాలమైనటువంటి నుదురు కూడా ఉంటుంది. అలాగే విశాలమైనటువంటి మనసు కూడా వీరి సొంతం అని చెప్పుకోవచ్చు అనమాట. ఇది kumbarasi వారిలో హైలైట్గా రెండవ పాయింట్ అని చెప్పుకోవచ్చు. ఇక మిగిలిన విషయాలు తెలుసుకునే ముందర ఒక్కసారి ఇది వినండి. చాలా మంది కూడా ఏంటంటే కొన్ని రకాలైనటువంటి చెప్పుకోలేని మానసిక సమస్యలతో బాధపడేవారు. మీకు తెలిసినటువంటి గురువు గారు ఎవరన్నా ఉంటే చెప్పండి మేడం అని అడుగుతున్నారనమాట. మనకు తెలిసినటువంటి గురువు గారండి అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం గురూజీ సీతారామరాజు గారు. గురువు గారి phone number double nine four eight two five double three seven two. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, అలాగే కొంతమందికి వివాహం అనేది ఆలస్యం అవుతూ ఉండటము, సంతానం లేకపోవటము, అత్తాకోడల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఇలా మీకు ఏమున్నా సరే ఒక్కసారి మీరు గురువు గారికి చక్కగా కాల్ చేయండి. మీకున్నటువంటి ప్రతి సమస్యకు కూడా గురువు గారి దగ్గర నుంచి పరిష్కారం అనేది అందుతుంది. ఇక kumbarasi వారిలో వచ్చేటప్పటికి మూడవ పాయింట్ ఏంటంటే వీరు చాలా తెలివైనటువంటి వారండి. తెలివితేటలు అనంటే ప్రతి ఒక్కరి దగ్గర ఉంటాయి, అందులో కూడా స్పెషల్ ఏముందండి అని చెప్పి మీరు అనుకోవచ్చు అనమాట. కానీ వీరి తెలివితేటల్లో ఖచ్చితంగా ఒక స్పెషల్ అనేది ఉంటుందండి. ఎందుకంటే అందరి ఆలోచన ఒక రకంగా ఉంటే వీరి ఆలోచన మాత్రం అందుకు భిన్నంగా ఉంటుందన్నమాట. మనం అనుకుంటాము అంటే ఆ పని చేస్తే అది ఫెయిల్ అయిద్దేమో అని చెప్పేసేసి మనం మనం ఆలోచిస్తాము. కానీ ఫెయిల్ అవుతుందన్న పని పనిని కూడా సక్సెస్ చేసి చూపించగలిగినటువంటి సత్తా, టాలెంటు, అలాగే కొత్త కొత్త పనుల్లో క్రియేటివిటీ అంటే మామూలుగా సామాన్య మానవులకు కూడా ఎవ్వరికి అంతు చిక్కని ప్రశ్నలకు సమాధానాలు అంటే క్రియేటివిటీ, ఏదైనా సరే కొత్త కొత్తవిగా నేర్చుకోవటము, కొత్త కొత్తవిగా కని కనిపెట్టటము, ఇలాంటివి వీరి యొక్క సొంతమని చెప్పుకోవచ్చు అనమాట. చాలా తెలివిగా ఉంటారండి, చాలా చురుగ్గా ఉంటారు, పెద్ద మేధావులుగా ఈ kumbarasi వారిని చెప్పుకోవచ్చు అనమాట. వీరు నోరు తెరిస్తే ఒక్కొక్క డైలాగు ఎదుటి వారికి గుండెల్లో తగలాల్సిందేనమాట, ఒక బాణంలాగా. అంతగా అక్కడ అంటే గోడకు సున్నం వేసినట్లు అంటారు చూడండి, అట్లా గోడకు సున్నం వేసినట్లుగా అతుక్కుపోతాయి వారి మాటలు.
అవును నిజమే కదా, మనం ఎందుకు ఇలా ఆలోచించలేకపోయాము, నిజమే కరెక్టే అని చెప్పి ఎదుటివారు ఏంటంటే వీరి మాటలకి ఇక అలా విని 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 సరెండర్ అయిపోతారు. ఎందుకంటే వీరి మాటలు ఏంటంటే అవతల ఉన్న ప్ర ఆ పనికి తగ్గట్లుగా ఖచ్చితంగా చ అంటే అద్దంలో మనల్ని మనం చూపించినట్లుగా ఎదుటివారి తప్పులను వారికి వారికి చూపిస్తారనమాట. చూపించేసరికి అవతల వాళ్ళు కూడా పెద్ద మేధావులైనప్పటికి కూడా ఇక వీరి మాటలంటే పర్ఫెక్టు, అసలు వీళ్ళు నెంబర్ వన్, ఇక వీళ్ళ మాటలు మనం వినటం వల్ల మనకు మంచే తప్ప చెడు జరగదు అని చెప్పేసేసి కుటుంబంలో ఉన్న వారికి ఎక్కువగా వీరి మాటలు ఉపయోగపడతాయని చెప్పుకోవచ్చు అనమాట. ఫ్యామిలీ మెంబర్స్ భర్త అవ్వచ్చు లేదా భార్య అవ్వచ్చు, మీ భాగస్వామి రూపంలో కనుక ఈ kumbarasi వారు ఎవరన్నా ఉంటే మాత్రం చక్కగా వారి సలహాలు మీరు తీసుకోండి. అలా తీసుకోవటం వల్ల మాత్రం మీకు బాగా కలిసి వచ్చిద్దనమాట. ఎందుకంటే వీరికి చాలా లోతు ఆలోచన ఉందండి. పైకి అలా ఏమీ తెలియనట్లుగా కనిపిస్తారు, కానీ లోతు ఆలోచన ఈ kumbarasi వారికి ఎక్కువ. కాబట్టి భర్త అవ్వచ్చు లేదా భార్య అవ్వచ్చు, మీ భాగస్వామి kumbarasiలో ఉన్న వారి మాటలు వినటం వలన ఇక మీ జీవితం అయితే బంగారు బాటే, అందులో ఎటువంటి సందేహము లేదనమాట. ఇది థర్డ్ పాయింట్. ఇక ఫోర్త్ పాయింట్ వచ్చేటప్పటికి kumbarasi వారు అదృష్టవంతులు. ఈ మాట ఎందుకు చెప్పాల్సి వచ్చింది అనంటే ఇన్ని రాసులు ఉన్నప్పటికీ కూడా kumbarasi వారు స్పెషల్ అండి. ఎందుకంటే వీరు నిజంగానే అదృష్టవంతులుగా మనం చెప్పుకోవచ్చు అనమాట. అంటే వీరికి చాలా వరకు కూడా ఈ కలుసుబాటు మనుషులు, kumbarasi వారు ఏంటంటే కలుసుబాటు మనుషులు. kumbarasi వారిని మీరు గమనించినట్లయితే ఎక్కువగా వారి దగ్గర బంగారం ఉంటుంది. అంటే బంగారం కూడా ఎక్కువగా కొనుగోలు చేసుకుంటూ ఉంటారు. అలా బంగారం ఎక్కువగా కొంటూ ఉంటారు. అంటే లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా వీరి దగ్గరగా ఉంటుంది, ధనం చేతిలో ఉంటుంది, లక్ష్మీదేవి ఉంటుంది. అలాగా ఆ లక్కుకు సంబంధించినటువంటి లక్షణాలన్నీ కూడా ఒక అదృష్ట తరంగాలకు లాగా వీరి దగ్గర తిరుగుతూ ఉంటాయి అన్నమాట. ఒక వైబ్రేషన్ kumbarasi వారు ఎక్కడైతే ఉంటారో అక్కడ ఒక ఒక మంచి వైబ్రేషన్, ఒక మంచి సువాసన అనేది వస్తూ ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట. అందుకనే ఈ kumbarasi వారు మీ జీవితంలో అంటే వివాహం చేసుకున్నారనుకోండి, మీకు అంతకు ముందల దాకా ఒక లైఫ్ ఉంటుంది, అంటే ఉండి లేక ఉన్నట్లుగా ఉంటుంది kumbarasi వారిని వివాహం చేసుకోక తలికే. కానీ kumbarasi వారిని చేసుకున్న తర్వాత మాత్రం ఖచ్చితంగా చేసుకున్న వారి స్టార్ తిరిగిద్ది అనమాట. వారికి బాగా కలిసి వచ్చిద్దండి. kumbarasi వారిని ఎవరైతే వివాహం చేసుకుంటారో వారికి మంచిగా కలిసి వచ్చిద్ది అనమాట. స్టారు అంటే ఒక లక్కును తెచ్చుకున్నట్లు. మీరు ఇంట్లో ఒక్క మాటలో చెప్పాలంటే వారు పురుషులు అవ్వచ్చు లేదా స్త్రీలు అవ్వచ్చు, ఒక లక్కును మీరు తెచ్చుకున్నట్లే. ఒక్క మాటలో చెప్పాలంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతున్నట్లే. kumbarasi వాళ్ళు ఇంట్లో ఏ ఇంట్లో అయితే తిరుగుతూ ఉంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతున్నట్లే, అందులో ఎటువంటి సందేహము లేదు. kumbarasi వారి అడుగు ఏ ఇంట్లో అయితే పెడతారో ఆ ఇంటికి బాగా కలిసి వచ్చిద్ది. ముఖ్యంగా మెట్టినింటికి బాగా కలిసి వచ్చిద్ది, భర్తకు బాగా కలిసి వచ్చిద్ది. అలాగే మగవారు చేసుకున్నా కూడా భార్యకు కూడా బాగా అదృష్టంగా ఉంటుందని చెప్పుకోవచ్చు అన్నమాట. కాబట్టి kumbarasi వారి యొక్క జీవిత భాగస్వాములు జాక్పాట్ కొట్టేసినట్లే అదృష్టవంతులని చెప్పుకోవచ్చు అన్నమాట. కాబట్టి వీరిని చేసుకోవటం వలన మీ జీవితంలో ఒక కొత్త స్టార్ తిరిగినట్లే. కాబట్టి అప్పటిదాకా డౌన్ అయిపోయి డౌన్గా ఉన్నటువంటి మీరు ఒక్కసారిగా చాలా తక్కువ సమయంలోనే సక్సెస్ అందుకుంటారనమాట. అంత బాగా కలుసుబాటు మనుషులని చెప్పుకోవచ్చు అనమాట ఈ kumbarasi వారికి వారు. ఇది ఫోర్త్ పాయింట్. ఇక ఫిఫ్త్ పాయింట్ ఏంటంటే kumbarasi వారికి అసలు కష్టాలే లేవా అని చెప్పి మీరు అనుకోవచ్చు. కానీ kumbarasi వారికి చాలా కష్టాలు అనేవి ఎక్కువండి. వీరికి చిన్న వయసు నుంచి కూడా జీవితంలో ఎన్నో రకాలైనటువంటి కష్టాలను, ఒడిదుడుకుల్ని చూసి కింద పడి పైకి లేచినటువంటి వ్యక్తులేనమాట. చిన్నతనం నుంచి కూడా ఏంటంటే తల్లిదండ్రుల దగ్గర వీరికి పెద్దగా సపోర్టు సహకారాలు అనేవి ఉండవు. అలాగే ఒక వయసు వచ్చిన తర్వాత కూడా ఏంటంటే చాలా వరకు కూడా వీరి కష్టాల మీదే లాక్కొస్తూ ఉంటారనమాట. అలాగా పడి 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 జీవితంలో ఎన్నో రకాలుగా అంటే జనాల నలుగురిలో అవమానాలు పొందటము, అసలు డబ్బు అంటే ఏంది, డబ్బు లేక వీరు ఇబ్బందులు పడ్డ రోజులు ఉన్నాయి. ఇట్లా చాలా రకాలుగా ఎక్కడ సహాయ సహకారాలు అందకపోవటం ఇలాంటివన్నీ కూడా చూసి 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 వీరేంటంటే మనుషులు రాడ్డు తేలారని చెప్పుకోవచ్చు అనమాట. వీరి యొక్క బాధలను వీరు ఎదగటానికి ఒక మెట్లులాగా ఉపయోగించుకున్నారని చెప్పుకోవచ్చు. కాబట్టి kumbarasi వారు పడ్డ కష్టాలు కూడా సామాన్యమైనవి కాదండి. డబ్బు పరంగా పడ్డారు, మనుషుల పరంగా పడ్డారు, మానసికంగా చాలా నలిగిపోయారు వీరు కూడా. వీరికి ఒక సక్సెస్ వచ్చిందంటే అంత ఈజీగా వచ్చింది కాదు. వీరికి వెనకమాల స్థిరచరాస్తులు కూడా చాలా తక్కువ పెద్దవారు ఇచ్చినాయి. వీరు కష్టం మీద వీరు లాక్కొచ్చుకొని వీరు స్వయంగా నిల నిలదొక్కున్నటువంటి వ్యక్తులే అనమాట. ఎందుకంటే వీళ్ళు వీరిలో ఉన్నటువంటి తపన, తాపత్రయం, ఆశ అంటే లేకే కదా మనం ఇన్ని బాధలు పడింది, కాబట్టి ఒక స్థాయిలోకి రావాలని ఒక గట్టి సంకల్పంతో ఉంటారు. కాబట్టి ఈ kumbarasi వారు నిలదొక్కున్నారని చెప్పుకోవచ్చు అనమాట. అలా వీరి జీవితం పూలబాటేం కాదండి, చాలా వరకు కూడా ముళ్ళు తొక్కి గుచ్చుకొని బాధపడినటువంటి వ్యక్తులే వీరు కూడా. కాబట్టి kumbarasi వారి యొక్క జీవితం చాలా వరకు కూడా ఇలాగే ఉంటుంది ఎక్కువ మందికి. ఇది ఫిఫ్త్ పాయింట్. ఇక సిక్స్త్ పాయింట్ వచ్చేటప్పటికి ఏంటంటే కుంభం అంటే ఏంటి, ఒక నిండు కుండ అనమాట. అంటే నిండు కుండలో నిండా నీళ్లు అయితే ఎలాగైతే ఉంటాయో అలాగే ఈ kumbarasi వారి యొక్క మనస్తత్వం కూడా అలాగే ఉంటుందండి. అంటే ఒక నిండు కుండ మనస్తత్వం లాగా ఉంటుందన్నమాట. నిండు కుండ నిండా నీళ్లు ఉంటే ఎలాగైతే ఆ కుండలో నీళ్లు అనేవి తొనికిపోకుండా కింద పోకుండా ఉంటాయో అలాగే ఈ kumbarasi వారి మనస్తత్వం కూడా ఏంటంటే నిండుగా ఉంటుంది, గుమ్మనంగా ఉంటారనమాట. మనుషులు చూస్తానికి ఏంటంటే చలించరు, అంటే గబక్కన ఓవర్గా రియాక్ట్ అవ్వటము, ఓవర్గా అరవటము, ఎక్కువగా మాట్లాడటం, అంటే అతివాగుడు, అతి ఆలోచన ఇలాంటివి వీరి దగ్గర ఏది కూడా అతి అనేది ఉండదనమాట. ఏదన్నా ఉంటే ఒకసారి చూస్తారు, రెండుసార్లు చూస్తారు, మనసులో పెట్టేసుకుంటారు, సైలెంట్గా మనసులో పెట్టుకుంటారనమాట. అది ఎప్పుడు బయటకు వచ్చిద్దంటే చూసి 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 అవతల వాళ్ళల్లో అంటే మరీ ఎక్కువ చేస్తున్నప్పుడు ఒక్కసారిగా ఆ కుండ బద్దలైపోయిద్ది అనమాట. అలాగా వీరి యొక్క కోపానికి ఎదుటివారు ఏం చేస్తారా, ఏం రియాక్షన్ ఎదురవుతుందా అని చెప్పేసేసి ఎదుటివారు గుండెల గుప్పెట్లో పెట్టుకునేటట్లుగా వీరి యొక్క యాక్షన్ అనేది ఉంటుంది. అలా ఏంటంటే ఈ kumbarasi వారిని మంచితనంతో మనం ఏ పనైనా చేయించుకోవచ్చు, కానీ వీరితో మాత్రం రాంగుగా వెళ్ళి అంటే వీరిని ఏదన్నా ఇబ్బంది పెట్టాలి, వీరి ముందు ఒకలా వీరి వెనక ఒకలా ఇలాంటివి చేస్తే ఏంటంటే శివుడికి మూడవ కన్ను ఉన్నట్లుగా వీరికి కూడా మూడవ కన్ను ఉంటుందండి. ఆ దృష్టితో మొత్తాన్ని కూడా చూడగలుగుతారనమాట. కాబట్టి kumbarasi వారితో అంత ఈజీ ఏం కాదు. కాబట్టి ఈ విషయంలో కూడా మీరు జాగ్రత్త పడండి. ఇక సెవెంత్ పాయింట్ వచ్చేటప్పటికి ఏంటంటే వీరిలో కనిపించని మరొక కోణం అండి. అంటే మనకు కనిపించే కోణం ఆ మనిషి వేరు, వీరిలో ఇంకొక మనిషి చెప్పుకున్నాం కదా, ఆ మనిషి ఇంకొక మనిషి కూడా ఉన్నారండి. ఏంటంటే మంచితనము ఉంది, అలాగే వీరిలో స్వార్థం కూడా చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. kumbarasi వారి దగ్గర స్వార్థం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలంటే స్వార్థపరులుగా కూడా చెప్పవచ్చు అనమాట. అంటే ఎక్కువగా కుటుంబం గురించి ఆలోచించే వ్యక్తులు. కుటుంబం అంటే కుటుంబంలో అందరూ కాదండి, ప్రత్యేకించి వారి భర్త అవ్వచ్చు, లేదా భార్య అవ్వచ్చు, లేదా బిడ్డలు, ఇంతవరకే. అంటే ఎక్కువగా మేము నలుగురుమే అన్నట్లుగా వీరి బాండింగ్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే కొంచెం తల్లిదండ్రుల మీద కూడా అంతగా ఏదో అవసరమైనప్పుడు అమ్మ నాన్న అంతవరకే, కానీ ఎక్కువగా ఏంటంటే పిల్లలు, భాగస్వామి, ఎక్కువగా వీరి ఆలోచన విధానం వారి చుట్టూ తానే తిరుగుతూ ఉంటుంది, వారి గురించి ఆలోచిస్తూ ఉంటుంది, వారికి సంబంధించి ఏదన్నా ఖర్చు చేయటానికి వీరికి మనసు అనేది అంగీకరిస్తుంది. అట్లాగా ఏంటంటే అంటే వీరి నోట్లో నుంచి వచ్చే ప్రతి మాట కూడా వారికి సంబంధించి అయితేనే రావటం, అట్లా ప్రతిదీ కూడా వారికి సంబంధించి కొంచెం ఎక్కువగా ఏంటంటే డబ్బు విషయంలో అవ్వచ్చు, లేదా మాట విషయంలో అవ్వచ్చు, ఆలోచన విషయంలో అవ్వచ్చు, కొంచెం స్వార్థం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. అది కొంచెం అంటే మనిషికి స్వార్థం ఉండటంలో తప్పు లేదండి. ఎందుకంటే ఏ మనిషికి కూడా స్వార్థం లేని వారు ఈ భూమి మీద అంటూ ఎవ్వరూ ఉండరు. అలా ఉంటే ఎవ్వరూ కూడా బ్రతకలేరు. మనిషికి స్వార్థం అనేది తప్పనిసరి. కాకపోతే ఒక్కొక్కసారి బంధాలు అంటే మన బిడ్డలు ఎంత ముఖ్యమో, మన భర్త లేదా భార్య ఎంత ముఖ్యమో, ఎందుకంటే మనల్ని నమ్ముకొని వచ్చిన మనుషులు కాబట్టి వారిని చూసుకోవాలి, తప్పు లేదండి, కాదని అంటల్లా. కాకపోతే తల్లిదండ్రులు కూడా అంతే ముఖ్యం. అంటే జీవితాన్ని ఇచ్చారు కదా, వారు లేకపోతే మనం లేము కదా. అలాగా తల్లిదండ్రులు ముఖ్యమే. అలాగే మన తన అని చెప్పి ఒక సంబంధాలు అంటే బంధ బంధాలు, బాంధవ్యాలు, బంధుత్వాలు అనేవి కూడా ముఖ్యమేనమాట. అంటే ఎవరికి ప్రత్యేకంగా పెట్టనవసరం లేదండి. సొమ్ము పెడితేనే మనకి అంటే కష్టకాలంలో ఉన్నప్పుడు సొమ్ము పెట్టినా కూడా తప్పు లేదు, పెట్టగలిగి పెట్టగలి పెట్టటంలో తప్పు లేదనమాట. పెట్టలేకపోతే అది వేరే విషయం. కానీ సహాయం చేయగలిగి చేయకుండా ఉండటం అవ్వచ్చు, అంటే మితిమీరినటువంటి స్వార్థం అవ్వచ్చు. ఇలాంటివి కొన్ని కొన్ని ఏంటంటే మీకు మీ జీవితంలో కొన్ని మానసికంగా బాధలు పడటానికి కారణమవుతున్నాయన్నమాట. కాబట్టి మీరు అంటే ఇక్కడ మీరు ఎవరిని చెడును కోరుకోరండి, ఎవరిని మీరు తప్పుగా అనుకోరు, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకునే వ్యక్తిత్వం మీది. అయితే కొంచెం ఏదన్నా ఏదన్నా ఇబ్బందుల్లో ఉన్న కాస్త సహాయం చేయటానికి ఇట్లా కొంచెం ఏంటంటే ప్రతి దాంట్లో ఎక్కువగా ఏంటంటే వీరికి సంబంధించిన ఒక కార్యాలకు మాత్రమే వీరి మైండ్ సెట్ అనేది అనుకూలంగా ఉంటుందన్నమాట. కాబట్టి ఆ ఒక్క విషయంలో కొంచెం మీరు మార్పులు చేర్పులు, ఎందుకంటే మన తన, ఎందుకంటే ఏదైనా సరే జీవితంలో నలుగురు అనేవాళ్ళు మనకు అవసరము. కాబట్టి కాస్త నలుగురిలో కలిసిపోతా ఎవరికి పెట్టినా పెట్టకపోయినా ఒక మంచి మాట ఇట్లాంటివి మీరు సలహాలు మంచిగా ఇస్తూ ఉంటారు, చేస్తూ ఉంటారు. కాకపోతే ఒక్కొక్కసారి ఎదుటి వారికి ఏంటంటే మీ దగ్గర నుంచి నెగిటివిటీ అనేది కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఆ దృష్టిని కనుక మీరు పోగొట్టుకోగలిగితే మీకేంటంటే ఈ మధ్య అనారోగ్య సమస్యలు కూడా ఎక్కువగా ఉంటున్నాయి, మానసిక సమస్యలు కూడా ఎక్కువగా ఉంటున్నాయి. ఏంటంటే వారు అనుకోవటం మీరు ఒక స్వార్థపరులు, మీరు పాపం పుణ్యం లేకుండా ఉంటారు, మీరు చాలా కఠినత్వంగా ఉంటారు అని చెప్పేసేసి చాలామంది కూడా మిమ్మల్ని అనుకుంటూ ఉంటున్నారనమాట. కాబట్టి కొంచెం ఆ దృష్టిని మీరు మార్చు మార్పించుకోగలిగితే చాలా వరకు కూడా మీకు ఇంకా అన్ని గ్రహాలు కూడా అనుకూలించేలాగా ఉంటాయన్నమాట. కాబట్టి బిడ్డలు తినాలి, అలాగే భాగస్వామి తినాలి, అలాగే తల్లిదండ్రులు జన్మనిచ్చారు కదండి, వారికి మనస్ఫూర్తిగా కొంచెం పెట్టడం వలన మనకు అది దీవెనలుగా మారి ఇంకా అంతకంత కలిసి వస్తుంది. అలాగే తోబుట్టువులు ఉన్నారు లేదా బంధువులు ఎవరన్నా బలహీనంగా ఉన్నారు, అలాంటి వారికి కాస్త సహాయం అందించడం వలన మీకు బాగా కలిసి వస్తుంది. ఎందుకంటే మీ మనస్తత్వం చాలా మంచిది కాబట్టి ఆ మనస్తత్వాన్ని లోపల లోపలే పెట్టుకోకుండా బయటికి కాస్త ప్రేమతో మాట్లాడటం, నలుగురిలో కలిసిపోవటం ఇలాంటివి ఉండటం వలన మీ మనసు అనేది అందరికీ కూడా అర్థమవుతుందన్నమాట. ఎందుకంటే నిజంగా kumbarasi వారి యొక్క మనస్తత్వం చాలా మంచిదండి. జాలి కూడా వెంటనే కరిగిపోతారనమాట. కాకపోతే కష్టపడిన రూపాయి కదా పెట్టాలా అని కొంచెం ఆలోచిస్తూ ఉంటారు. అయితే దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. బయట వారికి ఎవరికైనా కొంచెం వీరికి శక్తికి తగ్గట్లుగా దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. కాకపోతే కొంచెం ఏంటంటే అది ఆ స్వార్థం అనేది కనిపించేటట్లుగా చూస్తూ ఉంటారనమాట. మీరు కొంచెం అది కనిపించకుండా సరి చేసుకోగలిగితే మీకు ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇది సెవెంత్ పాయింట్. ఇక ఎయిత్ పాయింట్ వచ్చేటప్పటికి ఆర్థిక స్థితి ఎలా ఉంటుంది అంటే గతంలో పోల్చుకుంటే చాలా పర్వాలేదండి. గతంతో పోల్చుకుంటే అంటే గతంలో వీరు ఆర్థికంగా ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు పడి ఉన్నారనమాట. అంటే తినటానికి కూడా జరగని సందర్భాలు ఉన్నాయి, చేతిలో చిల్లిగవ్వ కూడా లేని సందర్భాలు ఉన్నాయి, అప్పులు చేసి చాలా రకాలుగా నలిగి ఉన్నారనమాట. కొంత కొన్నిసార్లు అయితే నమ్మి డబ్బును కూడా వీరు పోగొట్టుకున్నారనమాట. కాబట్టి ఆర్థికంగా చాలా డల్ అయిపోయారు ఒక ఒక ఒకానొక టైంలో. కానీ ఇప్పుడు ఏంటంటే మీరు ఆర్థికంగా చాలా బెటర్ అయ్యారని చెప్పుకోవచ్చు అనమాట. ఇప్పుడు గతంతో పోల్చుకుంటే నిలదొక్కున్నారు, అప్పులున్నా కూడా తీర్చుకోవటము, కాస్త ఒక రూపాయి వెనక వేసుకోవటము, కాస్త బంగారం కొనుగోలు చేసుకోవటం, కాస్త ఒక స్థిరాస్తి రూపంలో అంటే ఒక గృహ నిర్మాణం అవ్వచ్చు, లేదా ఒక అపార్ట్మెంట్ ఏదన్నా కొనుక్కొని ఉండవచ్చు. ఇట్లా చాలా వరకు కూడా కాస్త ఒక రూపాయి వెనకేసుకున్నారు, ఆర్థిక పరిస్థితులు మెరుగుపడ్డాయని చెప్పుకోవచ్చు అనమాట. ఇది ఎనిమిదవ పాయింట్. ఇక తొమ్మిదవ పాయింట్ వచ్చేటప్పటికి ఏంటంటే సంతానం విషయంలో సంతోషపడతారు, అలాగే భాగస్వామి విషయంలో కూడా సంతోషపడతారు.
చాలా వరకు కూడా మీకు పరిస్థితులు అనుకూలంగా మారాయి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగ అవకాశాలు ప్రయత్న అంటే అనుకూలంగా ఉంటాయి, ఉద్యోగాలు వస్తాయి. వ్యాపారంలో చేసే వారికి కూడా గతంతో పోల్చుకుంటే వ్యాపారం బాగా పుంజుకుంటుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్స్, శాలరీస్ పెరగటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. విద్యార్థులు మంచిగా చదవగలుగుతారు, వారు అనుకున్నటువంటి గోల్ని రీచ్ అవ్వగలుగుతారు. వివాహం కాని వారు ఎవరైతే ఉన్నారో వారికి తప్పకుండా వివాహం జరుగుతుంది. వైవాహిక జీవితం చాలా బాగుంటుందండి kumbarasi వారికి. kumbarasi వారి యొక్క జీవిత భాగస్వాములు కూడా చాలా అందంగా ఉంటారు, చాలా అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు అనమాట. ఇలాగా కొంచెం అనారోగ్య సమస్యలతో ఈ మధ్య డల్ అవుతున్నారు కాబట్టి ఆరోగ్యం మీద దృష్టి ఉంచుకొని సమయానికి తిండి, సమయానికి నిద్ర మీకు తప్పనిసరి అనమాట. కాబట్టి ఇలాంటి కొన్ని చిన్న చిన్న మెలకువలు కనుక మీరు పాటించగలిగితే మీకు తిరుగు అనేది ఉండదు. ఏదైనా సరే మీకు శివారాధన బాగా కలిసి వస్తుందండి. సోమవారం రోజున శివాలయానికి వెళ్ళటం, శివుడి దగ్గర మారేడు దళం మీద దీపం వెలిగించడం, శివుడి దగ్గర ప్రదక్షిణాలు చేయటం, ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించడం, శివా శివుడి యొక్క ఆలోచనలు కూడా మీకు చాలా దగ్గరగా ఉంటాయి అన్నమాట. కాబట్టి ఈ చిన్న నియమాలు పాటించండి. శుక్రవారం రోజున ఇంట్లో లక్ష్మీదేవికి దీపారాధన చేసుకోండి. అలాగే మీ మీద నరదిష్టి చాలా ఎక్కువగా ఉంది కాబట్టి రాళ్ల ఉప్పుతో తప్పనిసరిగా దిష్టి తీసేసుకుంటూ ఉండండి వార వారంలో కనీసం రెండు మూడు సార్లైనా. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలు పాటిస్తే మీకు తిరుగు అనేది ఉండదన్నమాట. ఇవంటి మీ గురించి తొమ్మిది రకాలైనటువంటి పచ్చి నిజాలు. ఇందులో మీకు ఏ పాయింట్ అయితే ఎక్కువగా అనుకూలంగా ఉందో అది తప్పకుండా నాకు కామెంట్ చేయండి, మీకు దగ్గరగా ఉన్నటువంటి పాయింట్ వచ్చేటప్పటికి. కాబట్టి ఈ kumbarasi వారి గురించినటువంటి ఇంతవరకు ఎవ్వరు చెప్పని తొమ్మిది పచ్చి నిజాలు ఇవ్వండి. వీరిలో కనిపించని మరొక నీడైతే ఇదండి. అర్థమైంది కదా kumbarasi వారికి ఏంటనేది. మన వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమంది kumbarasi వ్యక్తులకు చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఒక లైక్ ఇచ్చి మీకు తెలిసిన మిత్రులు ఎవరన్నా ఉంటే kumbarasi వారికి కూడా షేర్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే మీకు దైవభక్తి కూడా చాలా ఎక్కువండి. మీకు శివుడు అంటే కూడా చాలా ఇష్టం. కాబట్టి శివుడి మీద నమ్మకంతో, శివుడి మీద నీకు మీకు నిజంగా భక్తి అనేది నిజమైతే ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ, ఆ శివుని యొక్క ఆశీర్వాదాలు మీకు ఎప్పుడూ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.